పవిత్రాణం పవిత్రం యో మంగళానాం చ మంగళం దైవతం దేవతానాం చ భూతానం యో వ్యయవ అవ్యయ పిత. సకల జీవకోటికి నశించిన జీవనదాత అయిన జగత్పతి అక్షయరూపుడై ఉంటాడు. సృష్ట్యాది చరాచర జగత్ అతని నుంచే ఉదయిస్తుంది. ప్రళయకాలంలో ప్రపంచమంతా అతనిలో నిలయిస్తుంది. యతః సర్వాణి భూతాని భవంత్యాయుగాగమే యస్మిన్ ప్రళమయాంతి పునరేవ యుగక్షయే. అలాంటి లోకనాథుని నామాలు పాపాలను పాలదోరి భయాల్ని పోగొడతాయి. ఈ 1000 నామాలు మహావిష్ణువు గుణగణాలను 1000 నోళ్ళ కనబడే విఖ్యాత పదాలు, మహర్షులు కీర్తించిన మహిత మంత్రాలు. ఈ నామాలను మానవ మాత్రులు మంచి కోసం భీష్ముడు ఒక వరుసలో పూసగుచ్చినట్టు వివరిస్తాడు. ఇవి కొత్తవి కావటం పరమరుషులు పరిపరి విధాలుగా భావించి పాడుకున్నవాడు. అంటే ఈ సహస్రనామాలు వేద ప్రామాణ్యం, శృతి గౌరవం ఉన్నదని సూచ్యాసూచ్యంగా ధ్వన్యాత్మకంగా చెప్పడమే. తస్య లోక ప్రధానస్య జగన్నాథస్య భూపతే విష్ణుర్నామ సహస్రం మహేశ్వరణ పాప భయాపం యాని నామాని గామా గౌనాని విఖ్యాతాని మహాత్మనః ఋషిభిః పరిగీతాని తాని వక్ష్యామి భూతయే. ఇందులో భూతయే అనే పదం గీతలో విభూతి అనుభూతికి సమకూరుస్తుంది. భగవతత్వం ఎక్కడెక్కడ ఏ రూపంలో ఉంటుందో వివరించిన విభూతి యోగానికి సహస్రనామంలో ప్రతి నామం అనుబంధం సాధిస్తుంది. ప్రతి నామంలో భగవదంశ ఏదో ఒక రూపంలో ఉంది. భక్తితో, నిష్ఠతో, నిలకడతో, మెలకువతో ఈ నామ సంకీర్తనం చేస్తే ఈ రహస్యం గోచరిస్తుంది. పంచమ వేదం ప్రసిద్ధి చెందిన భారత సంహితలో 1,00,000 శ్లోకాలు ఉన్నాయి. అందుకనే దాన్ని శతసహస్ర సంహిత అని పేరు. ఇంత పెద్ద గ్రంథం చదివేందుకు తీరిక లేని వాడు సూక్ష్మంలో మోక్షంగా, సులభ సూత్రంగా భారత సావిత్రి సారాన్ని అందజేస్తుంది సహస్రనామం. ఇందులోని ప్రతినామం 100 శ్లోకాల సారం, 1,00,000 శ్లోకాల సారం 1000 నామాల్లో ఇమర్చి పొడి పొడి మాటల్లో వివరించాడు భూదక్షిణైన భీష్ముడు. ఇందులో కథలు లేవు, కల్పనలు లేవు, సంభాషణలు లేవు, సన్నివేశాలు లేవు, తర్కాలు లేవు, తార్కణాలు లేవు. కానీ చూచాయగా భారత సర్వస్వమంతా ఈ దివ్యనామ సహస్రం ప్రతిబింబించి ఉంటుంది. ఈ విషయం జాగ్రత్తగా పరిశీలిస్తే కానీ పూర్తిగా నిజానికి సహస్రనామాలు ఏ నామానికి కూడా మామూలుగా నిఘంటువులు చెప్పే అర్థం వర్తించదు. ఋషులు కీర్తించిన నామాలు కాబట్టి వాటిలోని ప్రతి అక్షరము సార్థకమై ఉంటుంది. మనం పదాలకు అర్థం చెప్పుకోగలమే కానీ అక్షరాల సార్థక్యం సమకూర్చగల సామర్థ్యం మనకు లేదు కదా. అయినా సర్వవాగీశ్వరేశ్వరుని అనుగ్రహ బలంతో ఆలోచించి తరచి తరచి సాధిస్తే నిగూఢమైన పరమాత్మ బోధపడగలదు. ధాతు ప్రసాదం దీనికి అక్షరాలు అవసరం. ప్రతి పదార్థాలు ధాతువు మూలం. ఆ ధాతువు లోతుగా పరిశీలన చూస్తే ప్రతి నామంలో రహస్యం బోధపడుతుంది. అప్పుడు కానీ ఇది భారత సారమే కాక భారతీయ సారము విషయం తెలియదు. అది నిజాన్ని సహస్రనామం సకలాగమ సారం, వేదసారం, ఉపనిషత్తుల ద్వారా, గీత ద్వారా, సహస్రనామం ద్వారా చక్కగా చోటు చేసుకుంది.
భారత యుద్ధంలో భీష్ముడు ఎంత ప్రధానుడో భారత సంహితలో సహస్రనామం కూడా అంత ప్రధానమైంది. భీష్మ పర్వతంలో యుద్ధం ఆరంభమవుతుంది. ఇరువైపులా సేనలు గుమికూడిన సమయంలో దుర్యోధను ద్రోణాచార్యుని సమీపించి తన బలగాన్నంతా ఒక్కసారి స్మరించి అందరూ కలిసి భీష్మాచార్యులను రక్షించాలి అని సాగర గర్భితంగా అంటాడు. భీష్ముడు మృత్యుంజయుడు. కాలాన్ని జయించిన కాలుడు, తన కోరిక మీదనే మరణించే వరం పొందిన మహా మనస్వి. అతడు బ్రతికితే చాలు కౌరవులు జయించినట్టే అని దుర్యోధన దురాశ. కౌరవుల పక్షం చేరిపోవడాన్ని ఆచార్యుడు చివరి క్షణాల్లో పాండవులతో పెద్ద అయిన ధర్మరాజుకు ధర్మం బోధిస్తాడు. కౌరవుల శరీరం పాండవులకు ఆత్మ అంకితం చేసి ప్రపంచ దివ్యనామ శాస్త్రం అందించిన అమరజీవి భీష్ముడు. మొత్తం కౌరవ సేనలో భీష్ముడొకడు దక్కితే చాలు దుర్యోధన భావించినట్టే సమస్త భారత సంహితలో సహస్రనామం మిగిలితే చాలని భావించిన భావకులు అనేకులు ఉన్నారు. వ్యాసమహర్షి రచించిన మహాభారతం సుదీర్ఘ వృత్తాంతాలతో కూడిన ఒక దీర్ఘ వృత్తం ఎలిప్స్. దానికి రెండు బృహత్కేంద్ర భగవద్గీత సహస్రనామం. వీటిలో వేటికవే భారత సారాన్ని అందిస్తాయి. ఆ రెండిట్లో కూడా ఒకదానికొకటి అనుబంధం, అనుభాష్యం, అనువృత్తం భారతంలో లేనిది భారతదేశంలోనే లేదు. ఎన్న భారతే తన్న భారతే అన్న నానుడు గీతకు సహస్రనామాలు పూర్తిగా వర్తిస్తుంది. ఒకటి గీతామృతం, మరొకటి నామామృతం. స్థూలంగా చూస్తే సహస్రనామం ఒక వర్షాక్రమం, పూర్వ సంబంధం, అన్వయం ఉన్నట్టు కనిపించదు. గీతలో 18 అధ్యాయాలు ఉన్నాయి. ఒక్క అధ్యాయానికి ఒక్కొక్క పేరు ఉంది. ఒక చోట సాంఖ్యం, మరొక చోట జ్ఞానం, వేరొక చోట భక్తి, ఇలా విషయ ప్రాధాన్యం సులభంగా తెలిసిపోతుంది. కానీ సహస్రనామాలు ఇలాంటి అనుక్రమణకి లేనట్టు తోస్తుంది. కానీ సూక్ష్మంగా పరిశీలిస్తే వేరు వేరు నామాల మధ్య ఏదో వివేక సూత్రం ఒకటి ఉన్నట్టుగా ప్రణవంతో ప్రారంభించి సహస్రనామం ప్రథమంగా విశ్వం అన్న దివ్యనామం అనిపిస్తుంది. పేరుకి ఇది విష్ణు సహస్రనామం అయినా ముందు విశ్వ నామ సంస్మరణ జరుగుతుంది. ఆ తర్వాత విష్ణువు ప్రసక్తి వస్తుంది. విష్ణువు కంటే విశ్వం ప్రధానం, విశ్వమే ప్రధానం. ఎందుకంటే విశ్వం విష్ణువు సృష్టించింది. సృష్టికర్తకు తన సృష్టి మీద, సంతతి మీద, సంస్కృతి మీద ఉన్నంత మమకారం తన మీద ఉండదు. విశ్వం అంటే ప్రపంచం అనే అర్థం కాదు, సర్వస్వం అనే సర్వనామార్థం కూడా ఉంది. విశ్వం అంటే ఈ సర్వస్వం, సర్వేశ్వరుని సంపద, దీనికే విష్ణు అని పేరు. ఇదంతా ప్రణవం నుంచి ప్రభవించి ప్రణవంలో లయించిపోతుందని సూచించేందుకు సహస్రనామాల ఆద్యంతాలు ప్రణవ సమేతంగా ఉన్నాయి. చివరి నామం సర్వప్రహరణాయుధ ప్రణవం నుంచి ప్రభవించి విశ్వరూపంలో వెలిసిన విష్ణుతత్వం అన్నిటికీ శ్రీరామరక్షగా అందరికీ తోడ్పడుతుంది. అఖిల జగత్తుకు అభయం ఇస్తుంది. ప్రహరణ శబ్దంలో శిక్షించుట, రక్షించుట రెండు ఉన్నాయి. అలాగే మొదటి నామం విశ్వంలో సృష్టి స్థితిలో మూడు ధ్వనిస్తాయి. ఇవన్నీ ఓంకారం నుంచి ఉదయించినవి. ఈ నామాలన్నీ ఓంకారం మారు పేర్లు, వేరు వేరు రూపాలు. ఏకరూపంలో భావించిన ఏ నామం స్మరించిన ఒకే విశ్వతత్వం ప్రణవంలో సమృద్ధ ప్రత్యక్షమవుతుంది. విశ్వజననీయమైన విశాల దృక్పథం సహస్రనామాల ఆద్యంతాల్లో చక్కగా గోచరిస్తుంది. ఈ నామ సహస్రం ఒక విష్ణువుకు సంబంధించింది కాదు. ఏ రూపంలో మన పరమాత్మ ధ్యానం కలిస్తే ఆ రూపాలు ఈ నామాల్లో కనిపిస్తుంది. ఆది విశ్వనామ సహస్రం. అందులో ఈశ్వరుడు, ఈశానుడు, నరసింహుడు, వామనుడు, శివుడు, శంభు, కృష్ణుడు, రాముడు, హిరణ్యగర్భుడు, పద్మగర్భుడు, శ్రీగర్భుడు, నరుడు, నారాయణుడు, ఇంద్రుడు, ఉపేంద్రుడు, మహేంద్రుడు, శ్రీమంతుడు, శ్రీనివాసు, శ్రీకరుడు, శ్రీధరుడు, ధీరుడు, వీరుడు, సూర్యుడు, సౌరి, ఆదిదేవుడు, మహాదేవుడు, దేవేశుడు, విశ్వమూర్తి, మహామూర్తి, దీప్తమూర్తి, అమూర్తి, యముడు, నియముడు, అనియముడు, నియంత, ధాత, విధాత, సంధాత అందరూ అక్కడక్కడ ప్రత్యక్షమవుతారు. పరమాత్మ ఇందులో భూతాత్మగా, భూతాత్మగా, అమేయాత్మగా, నివృత్తాత్మగా, విజితాత్మగా, విధేయాత్మగా, ఏకాత్మగా, అనేకాత్మగా, అనంతాత్మగా, సర్వాత్మగా దర్శనమిస్తాడు. పురుషోత్తముని అవతారాలే కాక మహాపురుషుల పేర్లు కూడా ఇందులో వినిపిస్తాయి. వర్ధమాన, మహావీర, సిద్ధార్థ, అశోక, గురు, గురుతమ, ఈశ ఇలాంటి నామాలు వచ్చినప్పుడు ప్రస్తుతం ప్రపంచంలో ఉన్న వివిధ మత నామాలు అదే ఆనాడే ఆర్షదృష్టితో ఆచార్యుల వారు భావించి పలికారేమో తోస్తుంది. సిద్ధార్థ, సిద్ధి సంకల్ప, సిద్ధిద, సిద్ధి సాధన అనే మాట మాటి మాటికి సిద్ధ శబ్దాన్ని నొక్కి చెప్తూ ఉంటే శుద్ధ బుద్ధ స్వరూపం కళ్ళకు కట్టినట్టుగా అనిపిస్తుంది. అలాగే మహావీరనామంలో జైనమత గురువాచక నామాల్లో సిక్కు మతస్థుల గురుభావన కుదురుతుంది. ఈ దృష్టితో చూస్తే సహస్రనామంలో సర్వమత సమన్వయం కూడా గోచరిస్తుంది. అది నవీన భావన కావచ్చు, కానీ సనాతనం అనేది ఎంత ప్రాచీనం అంత నవనీతం. ప్రణవ శబ్దాన్ని కూడా ప్రాచీనమని నవీనమని రెండు విధాల అర్థం చెప్పుకోవచ్చు. ప్రణవం అంటే ప్రాచీనమవుతుంది, ప్రణవం అంటే నవీనమవుతుంది. ప్రాచీనతమయం కూడా చివరి సమయం నవీనమైన ప్రణవం ప్రారంభించి ప్రణవంలో ముగిసి ఈ సహస్రనామ స్తోత్రం కూడా అలాంటిదే. స్వస్తి, జై శ్రీరామ్.